నమస్తే, welcome to R T V health. నేను సహస్ర. శీతాకాలం మొదలైంది. శీతాకాలం మొదలవడంతోనే ఎన్నో జబ్బుల్ని తీసుకువస్తుంది అని అంటారు. ముఖ్యంగా వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకి శీతాకాలంలో ఊరికనే ఫీవర్లు, జలుబులు, జ్వరాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా పిల్లలకైతే చాలా ఎక్కువగా అని చెప్పొచ్చు. అయితే మరి పిల్లలు శీతాకాలం మొదలవగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పేరెంట్స్ కూడా పిల్లల్ని ఎటువంటి కేర్ తీసుకొని వాళ్ళని జబ్బు పడకుండా వాళ్ళ ఫుడ్ విషయంలో కానీ, డైట్ విషయంలో కానీ, లేకపోతే బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు ఎలాగ ఇవ్వాలి, ఈ అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు parenting coach, child psychologist Mubashira గారు. నమస్తే అండి.
నమస్తే.
మ్యామ్, ఇప్పుడు ఈ సీజన్లో చిన్న పిల్లలు, పెద్దలు అందరికీ కూడా చిన్న చిన్న వైరల్ ఇన్ఫెక్షన్స్ అయితే కామన్. అందుకే కార్తీక మాసం అనేది దానికోసం పెట్టి ఈ మాసంలో నాన్ వెజ్ తినకూడదు, ఇలా ఉండాలి, అలా ఉండాలి అన్నీ చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి బయట బారిన పడకుండా ఉండడానికి. అయితే పిల్లలు మాత్రం ఈ కార్తీక మాసాన్ని పెద్దగా పా పాటించరు కాబట్టి డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళలో ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి ఊరికనే వాళ్ళకి జలుబులు, జ్వరాలు, ఇన్ఫె అలర్జీస్ ఇవన్నీ ఎక్కువగా వస్తుంటాయి. మరి పేరెంట్స్ వీళ్ళని ఈ వ్యాధుల నుంచి లేదంటే ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ముందు నుంచే మనం ఈ చ- చలికాలంలో వచ్చే జబ్బుల గురించి తెలుసుకొని దానికి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో పిల్లల్ని కూడా దాని ద్వారా అలానే ప్రిపేర్ చేస్తే మనకు ఈజీగా ఉంటుందన్నమాట. ఈ ఈ సీజన్ అయితే ఇంకా చలి ఎక్కువ ఉంటుంది, ఇంకా కేర్ఫుల్గా ఉండాలి అంటున్నారు. సో పిల్లల్లో మెయిన్ వాళ్ళు ఇమ్యూనిటీ లేదు అని ఎప్పుడైతే మనకు తెలుస్తుందో వాళ్ళకి అటువంటి ఫుడ్ మనం ఇ- ఇస్తే మంచిదన్నమాట. మోస్ట్లీ వాళ్ళు అనిమిక్ ఉన్నారా లేదా ఇంకేమన్నా ఇన్ఫెక్షన్స్ తొందరగా వస్తున్నాయా వాళ్ళకి. కొంతమందికి అయితే చిన్నపిల్లలకి ముందు నుంచే ఆస్తమా టైప్లో కూడా ఉంటాయన్నమాట, అలర్జీస్ కూడా ఎక్కువ ఉంటాయి.
అలర్జీస్ కూడా ఎక్కువగా ఉంటాయి చాలా మందికి.
సో వాళ్ళలో ఇమ్యూనిటీ బూస్ట్ మనం ఎలా పెంచుకోవాలి అంటే మనకు అవై అవైలబుల్గా అంటే సీజనల్గా వచ్చే ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువగా మనం తీసుకోవాలి. మోస్ట్లీ ఇప్పుడు చలి వస్తుంది కాబట్టి ముందు నుంచే వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వడము, లైక్ విటమిన్ సి ఎక్కువగా ఇవ్వడము. ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్లో ఉన్న జ్యూస్ ఒకటి ఉంది, A B C D juice, A B C juice అంటారు.
A B C exactly.
అందులో క్యారెట్, బీట్రూట్, ఆమ్లా ఉంది. ఇలాంటివన్నీ మనకు బూస్ట్ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయి అన్నమాట. సో పిల్లలకి అటువంటి ఇవ్వడము, మధ్య మధ్యలో వాళ్ళకి ఆటలతో పాటు చిన్న చిన్న ఆటలతో పాటు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, ఇలాంటివి ఎక్సర్సైజెస్ కూడా వాళ్ళకు నేర్పిస్తే ఫిజికల్గా కూడా వాళ్ళు స్ట్రాంగ్ అవుతారు.
ఎప్పుడైతే ఫిజికల్‌గా స్ట్రాంగ్ అవుతారో వాళ్ళకి ఇమ్యూనిటీ ఎక్కువ పెరుగుతదనమాట. అంటే ఏదైనా మా మామూలుగా చలికాలంలో వచ్చేవి దగ్గు, జలుబు ఇవి ఇవి కమ్యూనికబుల్ అంటే తొందరగా అందరికీ వ్యాప్తి చెందుతాయన్నమాట.
అవును.
సో, అటువంటి వాటి నుంచి వాళ్ళు ఈజీగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం సూప్ ఇవ్వడం గానీ, వేడి వేడిగా ఉంటుంది కాబట్టి సూప్ వాళ్ళకి ఇవ్వడం గానీ, పాలల్లో వేడి పాలల్లో పసుపు లేదా కుంకుమ పువ్వు అంటారు సాఫ్రాన్, అవి కలిపి పెట్టడం కానీ, ఇలా చేస్తే వాళ్ళలో కొంచెం ఇమ్యూనిటీ పెరుగుతుంది. వచ్చే వ్యాధుల నుంచి వాళ్ళు తమను తాము కాపాడుకోగలుగుతారు.
రైట్. అయితే పేరెంట్స్ ఎంత కేర్ తీసుకున్నా కొంతమంది పిల్లలు అస్సలు వినరు, మొండికేస్తుంటారు. పైపెచ్చు ఈ చాక్లెట్స్ ఎక్కువ తినడము, ఐస్ క్రీమ్స్ తినడము, సీజన్ కరెక్ట్ కాదు ఇప్పుడు తినొద్దన్నా కూడా ఐస్ క్రీమ్స్ ఇవన్నీ బాగా తింటుంటారు. వీళ్ళని ఎలా కంట్రోల్ చేయాలంటారు?
వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ముందు మనం వాళ్ళ దగ్గర అటువంటివి తీసుకొని ఎళ్ళకుండా, అటువంటి ప్లేసెస్‌కి తీసుకెళ్ళకుండా కొంచెం జాగ్రత్త పడాలి. వాళ్ళకి ఇమ్యూనిటీ ఎప్పుడైతే స్ట్రాంగ్‌గా ఉంటుందో ఇవి తీసుకున్న వాళ్ళకి అంతగా ఎఫెక్ట్ అవ్వదు. అంటే ఇప్పుడు ఈ సీజన్‌లో తినకూడదు, ఐస్ క్రీమ్ తినకూడదు అంటారు. కానీ వాళ్ళలో ఇమ్యూనిటీ చాలా స్ట్రాంగ్‌గా ఉంటే వాళ్ళకు ఏం కాదు తిన్నా. సో, ఆ విధంగా ముందు నుంచే మనం ప్రి పిల్లల్ని పెంచడం స్టార్ట్ చేస్తే వాళ్ళు ఏ సీజన్‌లో ఏం తిన్నా ఆహ్, వాళ్ళు ఆహ్, అనారోగ్యం పాలు కాకుండా ఉంటారనమాట.
ఎగ్జాక్ట్లీ. అండ్ అంతేకాకుండా ఇట్లా మొండికేసే పిల్లలకి పేరెంట్స్ ఎంత చెప్పినా వినకపోయేసరికి ఒక ఒకానొక దశలో పేరెంట్స్ కూడా విసుగు చెందిపోతారు. సో వాళ్ళని వాళ్ళు ఎలా మార్చుకొని పేరెంట్స్ పిల్లల మీద కేర్ ఎలా తీసుకోవాలని మీరు సజెస్ట్ చేస్తారు?
మామూలుగా అయితే ముందు నుంచే మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంటే వాళ్ళు పిల్లలైతే వాళ్ళకి తెలీదు కాబట్టి ఇలాంటివి వాళ్ళు అడుగుతారు తప్పకుండా. అడిగినప్పుడు మనం వాళ్ళకి ఎందుకు ఇవ్వటం లేదు అనేది ఎక్స్‌ప్లెయిన్ చేస్తే కొంత వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు. ఒక్కోసారి కాకపోయినా ఒకసారి వాళ్ళు మన మాట వినడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో, అటువంటివి ప్రతి దాన్ని వాళ్ళకు ఎక్స్‌ప్లెయిన్ చేయాలన్నమాట. ఎందుకు? ఎందుకు ఇది నువ్వు తినకూడదు, వద్దు అనేస్తాం మామూలుగా అయితే. కానీ ఎందుకు తినకూడదు అనేది వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తే చాలామంది పిల్లలు ఇప్పుడు ఆ ఎక్స్‌ప్లెయిన్ చేయడం వల్ల అర్థం చేసుకొని మానేసే ఆహ్, ఇవి కూడా వస్తున్నారు. పిల్లలు అలా రెడీ అవుతున్నారనమాట. సో, ప్రతి దానికి వాళ్ళు క్వెషన్స్ వేయడం ఎక్కువైపోయింది. చిన్న చిన్న పిల్లలు ఎందుకు ముందే వై అంటున్నారనమాట.
అవును.
సో, వాళ్ళకి ఆ వై అనేది ఆన్సర్ చేస్తే కొంచెం అర్థం చేసుకొని వాళ్ళు సరే మమ్మీ చెప్తున్నారు కదా! ఇది రీజన్ కదా! టీచర్ కూడా చెప్పారు కదా! అని లింక్ చేసి కొంతమంది పిల్లలు దాన్ని ఆపు ఆపుకే ఆ శక్తిని వాళ్ళు పెంచుకుంటున్నారనమాట.
అవును.
మాట వినే చా స్థాయికి కొంచెం వస్తున్నారు. సో, ఆ విధంగా ప్రతి దానికి మనం ఎక్స్‌ప్లెయిన్ చేయడం నేర్చుకుంటే వాళ్ళు కూడా మన మాట వింటారు.
రీసెంట్గా ఒక వీడియో చూసాను మ్యామ్. ఈ వర్షంలో తడవకుండా కొన్ని స్కూల్స్ ఎలా అంటే గొడుగు లాంటిది ఒకటి పెట్టి ట్రాక్ నుంచి తీసుకువెళ్తూ ఉన్నారు. అయితే అక్కడ వచ్చిన కామెంట్స్ ఎలా ఉన్నాయంటే, పిల్లలు అనే వాళ్ళు వర్షంలో తడవాలి, చలికి చలి అనుభవించాలి, ఎండకి తగలాలి, అన్నీ అనుభవిస్తేనే they'll get immunity boost, immunity system పెరుగుతుంది వాళ్ళలో. దేనికి కూడా అలవాటు పరచకుండా ఉంటే అటు స్కూల్ యాజమాన్యం కానీ పిల్లల పేరెంట్స్ కానీ చేస్తే ఇబ్బంది అని అంటున్నారు. సో నిజమే అంటారా?
అవును. ప్రతిదాన్ని మనం ఎక్స్‌పోజర్ చేస్తేనే కదా అర్థమయ్యేది బాడీకి కూడా. బాడీని ఎప్పుడు మీరు ఒక హ్మ్, వైరస్ రాకుండా కంఫర్ట్ జోన్‌లో అలా ఇంట్లోనే కూర్చొనుంటే బయటికెళ్ళంగానే వాళ్ళకి ఏదో ఒకటొస్తది.
కంఫర్ట్ జోన్లో
దగ్గు, జలుబు గాని, చిన్న ఫీవర్ గాని ఏదో ఒకటి కంపల్సరీ వస్తది. మీరు ఇంట్లో కూర్చొని ఎంత ప్రొటెక్ట్ చేసినా. కొన్ని ఆహ్, అంటే కొంతమంది పిల్లలు అలా ఉంటారు. వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సొస్తది. కొన్ని కారణాల వల్ల వాళ్ళలో ఉండే ఆహ్, డిసీజెస్ గానీ, సంథింగ్ వాళ్ళల్లో ఉండే ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండి మరి ఉంటే వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి. కానీ అందరిని అలా ప్రొటెక్ట్ చేసేస్తే వాళ్ళలో అస్సలు ఇమ్యూనిటీ ఉండదనమాట. సో, కొద్ది కొద్దిగా మరీ వర్షంలో ఒక నాలుగు గంటలు తల తడపమంటం లేదు. జస్ట్ వాళ్ళకి తెలియాలనమాట. వర్షం పడినప్పుడు ఎలా ఉంటుందో ఆ ఎక్స్‌పీరియన్స్ కొంచెమైనా తెలిస్తే వాళ్ళకి అబ్బా! వర్షమే కదా! ఏం లేదు. ముందు నుంచే మనము వర్షం పడతది వెళ్తే నీకు ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయని వాళ్ళ మైండ్‌లో ఫీడ్ చేసేస్తే వాళ్ళ మైండ్ అదే వింటది. సో, మనం ఏం ఫీడ్ చేయాలి? వర్షంలో వెళ్ళొచ్చు. కానీ మరీ ఎక్కువ అయినప్పుడు అది డిసీజెస్ కింద జలుబులు, దగ్గులు వస్తాయి. కానీ నువ్వు మెల్లిమెల్లిగా అలవాటు చేస్తే అది కూడా ఒక లెర్నింగ్ లాగా వాళ్ళకి ఉంటుందన్నమాట. సో, ఎక్స్‌పోజర్ అనేది ఇంపార్టెంట్. ప్రతి దాన్ని కొంచెమైనా వాళ్ళు ఎక్స్‌పోజ్ చేయాలి. ఎండకి, వానకి, చలికి అన్నిటికి. ఇప్పుడు ఎండలో వద్దు నువ్వు ఆడితే కింద పడి దెబ్బలు తగులుతాయని పిల్లల్ని ఎండలో ఆహ్, వదలటం లేదు. లేదా గేమ్స్‌కి పంపించటం లేదు. సో, అటువంటప్పుడు వాళ్ళకి ఏమవుతుందంటే ఆ ఎక్స్‌పోజర్ ఉండదు. విటమిన్ డి తగ్గిపోతుంది. విటమిన్ డి తగ్గిపోతే ఇంకా వాళ్ళలో ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుందన్నమాట.
రైట్ మేడం, నిజంగానే మీరు చెప్పినట్టుగా పిల్లలకి అన్నీ కూడా అలవాటు చేస్తే ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఈ సీజన్ వైరల్ సీజన్ ఎఫెక్ట్స్ ఏమైనా వచ్చినా కానీ, సీజనల్ ఫీవర్స్ వచ్చినా కానీ తట్టుకునే శక్తి కూడా వస్తుంది. Thank you so much madam.
Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.